నమస్తే, welcome to Pakka Local A P News. Astrophysics వంటి అత్యాధునిక సైన్స్ ను అందిపుచ్చుకునే కేంద్రంగా అమరావతి అవతరిస్తుందని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఆకాంక్షించారు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ తో సిఆర్డీఏ చేసుకున్నటువంటి ఒప్పందం పట్ల ఆమె సంతృప్తి వ్యక్తం చేశారు. ఏడాదిన్నరలో ఈ ప్లానిటోరియం పూర్తి చేయాలని సూచించారు. పూర్వోదయ పథకం కింద తొమ్మిది జిల్లాల అభివృద్ధికి సహకరిస్తామని తెలిపారు. రాయలసీమ జిల్లాలతో పాటుగా ప్రకాశం జిల్లాలో ఉద్యాన పంటల అభివృద్ధికి రహదారులు, సాగునీటి ప్రాజెక్టుల కోసం ఆంధ్రప్రదేశ్ ప్రణాళికలు రూపొందిస్తుందని చెప్పుకొచ్చారు.
గారు ఇప్పుడు కోరిక పెట్టినప్పుడు రాయలసీమలో ఉన్నటువంటి నైన్ డిస్ట్రిక్ట్స్లో హార్టికల్చర్ హబ్ క్రియేట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాను అంటున్నారు. అది స్- ఆ నైన్ డిస్ట్రిక్ట్కి పరిమితం అవ్వదు, దాని ఇంపాక్ట్ అన్ని డిస్ట్రిక్ట్స్లో ఉంటాయి. So banks will have to think afresh. ఇవాళ దేశం వ్యాప్తంగా వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నిటికీ డిమాండ్ ఎంత పెరుగుతుందంటే because middle class aspirations are becoming bigger. ఇంట్లో పిల్లలకి మంచి పోషకమైన పదార్థాలు చేసి వాళ్ళు ఫీడ్ చేయాలని అనుకున్నప్పుడు ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ దాంట్లో పెద్ద రోల్ ప్లే చేస్తాయి. ఇది కన్స్యూమర్ ఎండ్. కానీ రైతులకి మీరు చూస్తే మళ్ళీ మళ్ళీ పంట సాగు అంటే జస్ట్ వరులు మాత్రం కాదు, మొక్కజొన్న మాత్రం కాదు, కాయగూరలు కూడా. ఇన్ఫ్యాక్ట్ కాయగూరల్లో ఆదా ఎక్కువ వస్తుంది. We earn profit much more by growing fruits and vegetables. దేశవ్యాప్తంగా ఇవాళ ట్రైన్, మనం మోదీ గారు గవర్నమెంట్ వచ్చినాక బనానా ట్రైన్ వెళ్తుంది ఒక డిస్ట్రిక్ట్ ఆఫ్ మహారాష్ట్ర నుంచి ఢిల్లీ ముంబైకి. కోకోనట్ ట్రైన్ వెళ్తుంది తమిళనాడు నుంచి ఢిల్లీ ముంబైకి. ప్రత్యేక రైతుల కోసం ఒక ట్రైన్ డెడికేట్ చేసి అది వారానికి రెండుసారి, వారానికి మూడుసారి ఆ పంటని తీసుకెళ్ళి ఢిల్లీలో ముంబైలో చేర్పిస్తుంది. అట్లాగా కాయగూరలకి ఇక్కడ ఒక హబ్ లాగా చేసి అండ్ ఫ్రూట్స్ అట్లాంటి ఒక ప్లాన్ తోటి తీసుకొచ్చే ఆ ఐడియా చీఫ్ మినిస్టర్ది. We can support with infrastructure. అది వెంటనే తీసుకెళ్ళి ఎక్కడ మార్కెట్ ఉందో అక్కడ తీసుకెళ్ళి అమ్మడానికి చేస్తే రైతులకి వెంటనే దాని ఫలితం కనపడుతుంది. Bright futuristic ideas, food security. ఇంట్లో మనం పప్పులు కాయగూరలు అన్నీ తినడం అవసరం, కానీ అది సప్లై ఇక్కడి నుంచి వస్తుంది. ఆంధ్రలాగా ఒక స్టేట్లో అట్లాంటి ఒక నైన్ డిస్ట్రిక్ట్స్ డెడికేట్ చేసినప్పుడు దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి కావాల్సిన కనెక్టివిటీ, దానికి కావాల్సిన హై క్వాలిటీ సీడ్స్, దానికి కావాల్సిన ప్యాకేజింగ్. అది ఇక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే పాడవకుండా చక్కగా వెళ్ళడానికి కావాల్సిన ప్యాకేజింగ్, ఇవన్నిటిని కూడా కాంప్రిహెన్సివ్గా ప్లాన్ చేస్తున్నప్పుడు ఇవాళ చీఫ్ మినిస్టర్ గారు ఇప్పుడు
కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి సాకే శైలజానాథ్ విమర్శలు గుప్పించారు. ముఖ్యమంత్రి chandrababu, ఉప ముఖ్యమంత్రి pawankalyan, విద్యాశాఖ మంత్రి naralokesh గాల్లో తిరగకుండా భూమి మీద తిరిగి రైతుల వద్దకు వస్తే రైతుల యొక్క బాధలు అర్థమవుతాయన్నారు. బుక్కరాయ సముద్రం, సింగనమల, నార్పల, పుట్టూరు, ఎల్లనూరు, తాడిపత్రి ప్రాంతాల్లో అరటి పంటకు గిట్టుబాటు ధర లేక రైతులు గుండె కోతకు గురవుతున్నారని తెలిపారు. ఇక అరటి పంట వేసినటువంటి రైతులకు కొనుగోలుదారులే లేరన్నారు. ఇక పండ్లను గొర్రెలకు ఇస్తున్నటువంటి పరిస్థితిని కూటమి ప్రభుత్వంలో వచ్చిందన్నారు. కూటమి ప్రభుత్వం కల్లబొల్లి మాటలతో రైతులను మోసం చేస్తుందని మండిపడ్డారు.
కూటమి ప్రభుత్వం, chandrababu నాయుడు నాయకత్వంలో pawankalyan డిప్యూటీ సీఎంగా ఉన్న ఈ ప్రభుత్వం, అట్లాగే డిఫాక్టో సీఎం లాగా లోకేష్ బాబు గారు పనిచేస్తున్న ఈ ప్రభుత్వం, ఒక్కసారి వాళ్ళు అసలు ఆకాశంలో తిరిగేది మానేసి భూమి మీదకి వచ్చి తిరిగితే బాగుంది. లేకుంటే పరదాలు కట్టుకొని, లేకుంటే పోలీసులను పెట్టుకొని చేసే పర్యటనలు కాకుండా రైతు హృదయం లేకొస్తే అర్థమవుతుంది. అనంతపురం జిల్లాలో ప్రధానంగా ఈ ఇటుపక్క సింగనమల, తాడిపత్రి ప్రాంతాల్లో ఈరోజు రైతు అసలు గుండె కోతకు గురవుతా ఉన్నాడు, దిక్కుదోచని పరిస్థితిలో ఉన్నాడు. ఎందుకంటే ఇట్లనే తోటలో కాయలు మాగిపోయి ఉన్నాయి. రైతు అంటా ఉన్నాడు పీక్కొని పోండి సార్ ఫ్రీగా ఏమి పోండి అంటారు. ఎందుకంటే కిలో రెండు రూపాయలు పడతా ఉంది. కిలో రెండు రెండున్నర రూపాయలు కొట్టకపోతే దీన్ని ఎక్కడ తీసిపోతాడు, ఏం చేస్తాడు? కనీసం ఈ ప్రభుత్వాలు వీటిని కొనుక్కోన్న హాస్టల్స్కో వాటికో ఇవ్వచ్చు కదా, ఒక పది రూపాయలు ఏడు రూపాయలు ఇచ్చి. నిన్న నేను హార్టికల్చర్ ఆమె ఆడి ఆడికిలో మాట్లాడుతుంటే పేపర్లో చూసినా నేను ఏడున్నర వేలకి మేము కొంటాము అని చెప్పినారు. మేము మోసగా చిత్తం, మాకు ఆ ఏడున్నర వేల రూపాయలు లెక్కిమ్మని చెప్పండి. అట్లాగే కాయలు కొట్టుకునేవాడు కూడా టన్నుకు ఐదున్నర రూపాయలు ఏదో కూలు ఏదో కట్టమంటా ఉన్నాడు. ఉండేదే ఆటికాటికి, మళ్ళీ దాంట్లో కూడా ఈ దళారులు కావచ్చు లేక వ్యాపారస్తులు కావచ్చు మళ్ళీ ఐదు నూరులు ఆరు నూరులు కొట్టుకుపోయే పరిస్థితి. మాట్లాడితేనేమో రకరకాల మాయ మాటలు మాట్లాడతారు, విపరీతంగా చేసేస్తా ఉన్నాం, ఏదో రైతా మీకోసం మేము వస్తాండామని ఏం మొహం పెట్టుకొని వస్తున్నారో నాకు అర్థం కావడంలే. పోయి ఆ గ్రామ సచివాలయాల్లో కూర్చోవడం కాకుండా ఐదు పేపర్ పెట్టి ఫోటో కాకుండా ఇట్లా పొలాలు లేకొచ్చి చూస్తే రైతు యొక్క కష్టం, బాధ, అతనికి వచ్చే నష్టం అర్థమవుతుంది. అసలు మొక్కజొన్న ఇంక రోడ్ల మీద పడేసినారు. మినిమం గ్యారంటీ ప్రైస్ కింద ఆఖరికి సపోర్టివ్ ప్రైస్ వచ్చి రెండు ఇరవై నాలుగు వందలు అయితే పదహారు పదిహేడు వందలకి అమ్ముకునే పరిస్థితి. పైగా అది ఎండిపోయిందని, ఉరిగిపోతా ఉందని రకరకాల మాటలు కూడా వింటా ఉన్నాం.
ఏ పంటకు కూడా అసలు గిట్టుబాటు ధర కానీ ఏ రైతు కూడా ఆనందంగా లేని కాలాన్ని చూస్తున్నారు. ఏ రైతుకి ఆనందం లేదు. కూటమి ప్రభుత్వం.
బాపట్ల పట్టణం మున్సిపల్ కార్యాలయ ప్రాంగణంలో ప్రజా దర్బార్ గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల వద్ద నుండి వచ్చినటువంటి ఫిర్యాదులు, వినతులను ఎమ్మెల్యే నరేంద్ర వర్మరాజు స్వీకరించారు. అనంతరం సంబంధిత అధికారులతో మాట్లాడి సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశాలు జారీ చేశారు.
ఈరోజు శుక్రవారం బాపట్ల ప్రాంత ప్రజాప్రతినిధిగా గ్రీవెన్స్ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ యాక్షన్ ప్లాన్ ఆఫీసులో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికోసం కనీసం ఎవ్రీ శుక్రవారం డెబ్బై ఎనభై మంది ఈ పరిష్కార వేదికలు పాలుపంచుకుంటూ ఉన్నారు. దానికోసం అధికారులు అందుబాటులో ఉన్న అధికారులను దగ్గర పెట్టుకుని ఎప్పటికప్పుడు పరిష్కారం చేసే దిశగా ముందుకెళ్తా ఉన్నాం. పోయినసారి ఇచ్చిన వాటిలో చాలా పరిష్కారం అయినాయి, ఇంకా చేస్తా ఉన్నాం. అవ్వకపోతే ఎందుకు అవ్వట్లేదు, దాని కారణాలు ఏంటో కూడా ఫోన్ ద్వారా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాం. దీనికోసం ఏ రాగద్వేషాలు లేకుండా పార్టీలకు అతీతంగా బాపట్ల నియోజకవర్గంలో ఉన్న అందరూ కూడా సమస్య కానీ డెవలప్మెంట్ కానీ పరిష్కార దిశగా మనం ముందుకు వెళ్తున్నాం. అది చట్ట పరిధిలో కానీ, రెవెన్యూ పరిధిలో కానీ, హెల్త్ కానీ, మున్సిపాలిటీ కానీ, ఎవరన్నా మోసపోయినా, ఎవరన్నా రెవెన్యూ పరమైన ఇబ్బందులు పడినా కూడా దానికి సంబంధించి ముందరికెళ్తున్నాం. చాలా మంది రెవెన్యూలోనే ఎక్కువ ఇబ్బందులు ఎదురవుతున్నాయి, దాని మీద కూడా పరిష్కారం తీసుకెళ్తున్నాం. పోయినసారి ఇచ్చిన రెండు మూడు కేసుల్లో ఇప్పుడే దర్యాప్తు చేస్తూ పోలీస్ డిపార్ట్మెంటు ఎవరైతే ల్యాండ్ ఇలా ఇబ్బంది పెట్టి దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకుని జీపీఎల్ తెచ్చుకుని డబుల్ రిజిస్ట్రేషన్ చేసేవాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా వాళ్ళని కూడా పిలిచి చట్టరీత్యా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని న్యాయం చేసే దిశగా ముందరకు కదులుతున్నాం.
పరకామణి కేసు విషయంలో వైవి సుబ్బారెడ్డి విచారణ ముగిసింది. రెండు గంటల పాటు విచారణ కొనసాగింది. ఈ సందర్భంగా పరకామణి విషయంలో తనను సిఐడి ప్రశ్నించిందని సుబ్బారెడ్డి తెలిపారు. అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పానని చెప్పుకొచ్చారు. అనంతరం ఈ విచారణను రాజకీయ కోణంలో చూడవద్దని విజ్ఞప్తి చేశారు. విచారణకు అన్ని విధాల సహకారం అందిస్తామని, నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి దోషులను శిక్షించాలని ఆయన పేర్కొన్నారు.
వివరాలు అడిగారో అవన్నీ కూడా వాళ్ళకి క్లారిఫై చేయటం జరిగింది. ఈ విషయం స్వామివారికి పరకామణి విషయంలో జరిగింది, ఇది చాలా ఘోరం, ఇట్లా దొంగతనం జరగటం. దీనిపై సమగ్రంగా విచారణ జరిపి ఎవరైతే బాధ్యులో ఎవరు దోషులో వాళ్ళు నిర్ధారణ చేసి వాళ్ళు పట్టుకొని కోర్టు కోర్టు ద్వారా వాళ్ళకి సమగ్రంగా ఏ విధంగా అయితే జరగాలో ఆ విధంగా జరిగేది జరిగే విధంగా మీరు అన్ని చర్యలు తీసుకోండి. వాళ్ళకి కోర్టుకి కోర్టు చెప్పిన మేరకు మీకు మీకు అన్ని విధాలా సహకరిస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
ఇప్పుడు వాళ్ళు అడిగిన వాటన్నిటికీ నేను సమాధానం చెప్పానని చెప్తే ఇంక విచారణకి అర్థమేముంటుంది చెప్పండి. వాళ్ళు విచారణ చేస్తున్నారు, వాళ్ళు అడిగిన వాటన్నిటికీ నేను సమాధానం చెప్తాను. జరిగింది. ఒక్కటి మాత్రం చెప్తాను నేను, మీ హయాంలో జరిగింది ఇది, దానివల్ల మిమ్మల్ని పిలవాల్సి వచ్చింది అన్నారు. జరిగిన మాట ఇప్పుడు తర్వాత నేను మా పీరియడ్ అయిపోయినాకనే నా దృష్టికి వచ్చింది. దీన్ని బయటికి రాకుండా ఎవరు తొక్కిపెట్టారో, అధికారులా, దానికి విజిలెన్స్ డిపార్ట్మెంటా, ఎవరు వాళ్ళు ఎవరు అనేది నిర్ధారణ చేయాల్సింది మీరు. మీరు చే తేల్చినాక కోర్టు ఏ విధంగా నిర్ణయిస్తే దాని ప్రకారం చర్యలు తీసుకుంటే రాబోయే రోజుల్లో కూడా ఇది మంచి ఇదిగానే ఉంటుంది. కాకపోతే దీన్ని పొలిటికల్ రంగాల మీద కార్యక్రమం చేయొద్దు. సుబ్బారెడ్డిని పిలిచాము, కరుణాకర్ రెడ్డిని పిలిచాము అని మీడియాలో కొట్టే కార్యక్రమం చేయకుండా నిజంగా సిన్సియర్గా మీరు చేసే కార్యక్రమం అయితే మంచి కార్యక్రమమే, దోషులను తేల్చే కార్యక్రమం చేయండి అని చెప్పి చెప్పండి.
రవికుమార్ ఆస్తులు మీ బినామీ పేర్ల మీద బదలాయించుకునే ఆరోపణలు వస్తున్నాయి కదా సార్.
నువ్వంటున్నావు, వాళ్ళు ఏం అడగలేదు నన్ను,
సిఐడి వాళ్ళే చెప్తున్నారు.
వాళ్ళు నన్ను అడగలేదా అంటున్నా. వాళ్ళు నన్ను అడిగిన అంశాలు నేను చెప్పా. అదే ఇప్పుడు ఇంతకు చెప్పా కదా, నువ్వు ఇట్లా మీడియాలో ఇట్లా రాసి మమ్మల్ని అందరినీ బదనాం చేయాలని, దానికోసమే కదా. అందుకే నేను ముందే చెప్పా, వాళ్ళు అడిగిన అంశాలన్నిటికీ నేను క్లియర్గా చెప్పడం జరిగింది. మీరు ఏ విచారణలో ఏ విధంగా సహకరించాలో కూడా మేమందరం సహకరిస్తాం, నేనే కాదు మాతో పాటు బోర్డు మెంబర్లు అందరూ కూడా సహకరిస్తారని చెప్పడం జరిగింది.
సార్, టీటీడీ వేదికగా పరకామణికి సంబంధించి, లడ్డూకు సంబంధించి జరుగుతున్నటువంటి ప్రచారం వరుసగా దీన్ని రాజకీయంగా మార్చి చేస్తున్నటువంటి విమర్శలు మీరు ఎట్లా చూస్తారు సార్?
అదే చాలా దారుణం అని చెప్పా కదా. టీటీడీ లడ్డు విషయంలో కానివ్వండి, పరకామణి విషయంలో కానివ్వండి, కేవలం మా ప్రభుత్వం టైంలో జరిగింది కాబట్టి మమ్మల్ని అందరినీ జోషులుగా చిత్రించే కార్యక్రమం చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పడం జరిగింది. నిజంగా మీరు ఎంక్వైరీలు చేస్తున్నారు కాబట్టి దోషులు ఎవరో తేల్చండి, వాళ్ళ కోర్టు ద్వారా శిక్షలు పడేటట్టు చర్యలు తీసుకోండి, దానికి మేము సహకరిస్తామని చెప్తున్నాం కదా. అక్కడ లడ్డు విషయంలో సిట్టుకు కానీ, ఇక్కడ పరకామణి విషయంలో సిఐడికి కానీ మేము సహకరిస్తామని చెప్తున్నాం. వాళ్ళ నిర్ధారణ తేల్చనేయండి, అందుకే మనం సహకరిస్తున్నాం. మనం తప్పు చేసింటే వాళ్ళకి ఎందుకు ఆ విధంగా సహకరిస్తామని చెప్తాం. మనం ఏ తప్పు చేయలేదు కాబట్టి మేము ధైర్యంగా వాళ్ళు ఎప్పుడు పిలిచినా వచ్చి వాళ్ళు సహకరిస్తామని చెప్తున్నాం.
ఏలూరులో ఎమ్మెల్యే బడేటి చంటి క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజల వద్ద నుంచి ఎమ్మెల్యే స్వయంగా వినతులు స్వీకరించారు. సమస్యలను తక్షణమే పరిష్కరించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అనంతరం కార్యక్రమంలో భాగంగా సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. సుమారు నలభై మూడు మంది లబ్ధిదారులకు ఇరవై రెండు లక్షల ముప్పై వేల నాలుగు వందల ఎనభై రూపాయల చెక్కులను అందజేశారు.
శెట్టి ధనలక్ష్మి, గుళ్ళుపల్లి గౌరేశ్వరి, ఏంటండి వెలిచేటి మేరీ సునీత, ప్రశాంత్ కుమార్.
Lanka Anand Lokaraju.
CMRF చెక్కులు అనేది మరి ప్రజలందరికీ కూడా సంజీవని లాంటిది. మరి ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఈ రోజు వరకు కూడా ఎలక్షన్ అయిన తర్వాత రమారమి మూడు వందల అరవై మందికి మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయల దాకా అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. అలాగే ఇంకొక నూట ముప్పై అప్లికేషన్లు ఆల్రెడీ, ఎందుకంటే వెళ్ళిన రెండు నెలలకు వస్తుంది, అవి కూడా అన్నీ కూడా కంప్లీట్ అయ్యి మళ్ళీ ఏదైతే సీఎం క్యాంప్ ఆఫీస్లో అవి కూడా ఉండటం జరిగింది. డెఫినెట్గా అవి కూడా సంక్రాంతి లోపు ఆ నూట ముప్పై కూడా అంటే ఇప్పుడు కూడా నిరంతర కార్యక్రమం కాబట్టి ప్రతి నెలలో కూడా నలభై మంది నుంచి యాభై మంది వరకు కూడా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కోసం వస్తున్నారు. ఇవన్నీ కూడా ఆలోచించి chandrababu నాయుడు గారు ఏదైతే మరి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అన్నీ మనం కడుతున్నాం, ప్రతి ప్రజలకు కూడా ఇది ఉపయోగపడాలని అంటే ఇన్సూరెన్స్ కవరేజ్ ప్రతి ఒక్కరికి ఇస్తే ప్రతి కుటుంబానికి కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఏప్రిల్ ఒకటి నుంచి మరి దీన్ని ఒక అమలు చేయడానికి ఒక బృహత్తర పథకాన్ని తీసుకొస్తున్నారు. దానిలో భాగంగానే అందరికీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ఏదైతే వైట్ రేషన్ కార్డు ఉంటుందో వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి పాతిక లక్షల వరకు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ అవుతుంది. ఎందుకంటే ఇంత సీఎం రిలీఫ్ ఫండ్ ప్రతి నియోజకవర్గాల్లో కూడా అంటే రమారమి అన్ని నియోజకవర్గాల్లో కూడా కోటి రెండు కోట్ల రూపాయలు ఇచ్చున్నాయి, ఐదు కోట్ల రూపాయలు ఇచ్చున్నాయి, ఆరు కోట్ల రూపాయలు ఇచ్చున్నాయి. ఈ అన్నిటికంటే మనం అందరికీ కూడా ప్రీమియం కట్టేస్తే ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో, అలాగే కార్డు లేని వాళ్ళకి రెండు లక్షల యాభై వేల వరకు అంటే ఐదు కోట్ల మంది ప్రజలకు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ అయ్యే విధంగా మరి ఆయన ఆలోచన చేశారు. ఈ సందర్భంగా మరి chandrababu నాయుడు గారికి మరి ముందుగా మా ఏలూరు నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. రెండు విడతల్లో భూ సేకరణకు సమీపం సంబంధించి పూర్తి స్థాయిలో రంగం సిద్ధం చేసినట్లుగా తెలుస్తుంది. ఇక మొదటి దశలో రైతుల నుంచి ముప్పై నాలుగు వేల ఎకరాలను సమీకరణ చేయడం, ఇక రెండో దశలో దాదాపు పదహారు వేల ఎకరాలకు పైగా భూ సమీకరణ చేసేటువంటి ప్లాన్ కు కేబినెట్ ఆమోద ముద్ర వేసినట్లుగా సమాచారం. దాదాపు మొత్తం యాభై వేల ఎకరాలను భూ సమీకరణ ద్వారా తీసుకోనుంది ప్రభుత్వం. ఇప్పటికే మొదటి దశలో ప్రభుత్వ భూమితో పాటుగా పదహారు వేల ఎకరాలు సిఆర్డీఏకు అప్పగించేటువంటి యోచన కనిపిస్తుంది. మొత్తం మీద డెబ్బై వేల ఎకరాల భూమిలో రాజధాని నిర్మాణాన్ని మాత్రం చేపట్టేటువంటి ఆలోచన కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ పలు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నట్లుగా తెలుస్తుంది. అమరావతిలో రెండో దశ భూ సమీకరణకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. గతంలోనే దీనికి సంబంధించినటువంటి వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో ఈ రోజు జరిగినటువంటి భేటీలో మాత్రం పూర్తి స్థాయిలో ఆమోద ముద్ర వేసినట్లుగా తెలుస్తుంది. మొత్తం రెండు దశల్లో దీనికి సంబంధించి భూ సమీకరణ చేయనున్నారు. ఈ నేపథ్యంలో రాజధాని ప్రాంతంలో నూతన ఎయిర్పోర్ట్ నిర్మాణం, మౌలిక సదుపాయాల కల్పన, ఇతర అంశాలకు సంబంధించి దీన్ని కేటాయింపు చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. దాదాపు మొదటి విడత ముప్పై వేలు, రెండో విడత పదహారు వేల ఎకరాలు, మొత్తం మీద డెబ్బై వేల ఎకరాలలో మాత్రం రాజధానికి సంబంధించి భూ సమీకరణ చేసేటువంటి ఆలోచనకు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండో విడత భూ సమీకరణకు సంబంధించినటువంటిది ఆమోద ముద్ర వేయడం జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి, కేబినెట్ లో రాజధాని అమరావతి ప్రాంతానికి సంబంధించిన భూ సమీకరణ అంశం మీద కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఏదైతే నవ్యాంధ్ర రాజధాని అమరావతిలోని వెలగపూడి సచివాలయంలో సీఎం chandrababu నాయుడు అధ్యక్షతన ఈరోజు మధ్యాహ్నం రెండున్నర గంటల సమయంలో ఏపీ కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. ఈ ఏపీ కేబినెట్ సమావేశంలో ప్రధానంగా ఇరవై ఐదు అంశాల మీద చర్చించేటువంటి విధంగా కూడా ఎజెండా సిద్ధం చేశారు. అయితే అందులో చాలా కీలకమైంది ఏదైతే నవ్యాంధ్ర రాజధాని అమరావతికి సంబంధించినటువంటి రెండో విడత భూ సమీకరణపై ప్రధానంగా చర్చించినట్లు తెలుస్తుంది. దానికి సంబంధించి కూడా కసరత్తు ఇక ఏపీ ప్రభుత్వం మొదలు పెట్టబోతున్నట్లు కూడా మనకు తెలుస్తుంది. దీనిపై ఏదైతే ఈరోజు కేబినెట్ లో కూడా ఆమోదముద్రపడినట్లుగా మనకైతే కొంత సమాచారం ఉంది. ముఖ్యంగా నవ్యాంధ్ర రాజధాని అమరావతిని ప్రపంచ స్థాయిలో నిర్మిస్తామంటూ గతంలోనే chandrababu నాయుడు చెప్పారు. ఆ దిశగా అప్పట్లోనే గతంలో chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఏదైతే రెండు వేల పద్నాలుగు తర్వాత రాజధానిని ఇక్కడ ఏర్పాటు చేసిన తర్వాత ముప్పై వేల ఎకరాలకు పైగా భూముల్ని భూ సమీకరణ ద్వారా తీసుకున్నారు. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా, ఎక్కడ జరగని విధంగా కొన్ని వేల ఎకరాల భూముల్ని ప్రజలే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ప్రభుత్వానికి ఇవ్వటం, ప్రభుత్వం కూడా వాళ్ళకి తగిన విధంగానే ఆ ప్రాంతాల్లో ఎక్కడైతే భూ భూ సమీకరణకు సంబంధించి పూర్తిగా కూడా రైతులకి దీని మీద అవగాహన కల్పించడం, రైతులు కూడా దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని కూడా విశ్వసించడం, ప్రభుత్వంకి భూమి ఇస్తే దానివల్ల మంచి జరుగుతున్నట్టు కూడా కొన్ని వేల మంది రైతులు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అక్కడ పూర్తిగా కూడా ప్రభుత్వానికి సహకరించారు. దేశంలో ప్రపంచంలో ఎక్కడ జరగని విధంగా chandrababu నాయుడు రైతులందరినీ కూడా ఏకతాటి మీదకి తీసుకువచ్చి అక్కడ భూములు లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో కౌలు రైతులు కానీ లేకుంటే ఆ ప్రాంతాల్లో భూములు లేని వాళ్ళను కూడా అన్ని విధాలుగా ఆదుకుంటామంటూ కూడా హామీలు ఇవ్వటం, ఆ దిశగా అడుగులు వేయటం, ఆ దిశగా అన్ని ప్రయత్నాలు చేశారు. భూ సమీకరణ ద్వారా పెద్ద ఎత్తున ప్రజల నుంచి భూములు తీసుకున్నారు. అయితే తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారాన్ని కోల్పోయింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అసలు ముందు భూములు ఇచ్చినటువంటి రైతులకి అనేక రకాలుగా కూడా ఇబ్బందులకు గురయ్యారు. వాళ్ళంతా కూడా మేము రాజధాని కోసం భూములు ఇవ్వటం ఏంటి, ఈ విధంగా ఇబ్బంది పడటం ఏంటంటూ కూడా ఆందోళన వ్యక్తం చేశారు. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత రాజధాని పనులు వేగవంతంగా ముందుకు తీసుకువెళ్తున్నారు. దానిలో భాగంగానే రాజధాని భవిష్యత్తులో ప్రపంచ స్థాయిలో మనం నిర్మించాలి అంటే మరికొన్ని వేల ఎకరాల భూమి అవసరం అవుతుందంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచనకు వచ్చింది. ఆ దిశగానే మరికొన్ని వేల ఎకరాల భూములను కూడా భూ సమీకరణ ద్వారా తీసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి దానిపై ప్రధానంగా కసరత్తు ప్రారంభించింది. అయితే మొత్తంగా ఈ రోజు కేబినెట్ లో కూడా దీని మీద చర్చించి ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. మొత్తంగా రెండో విడత ఏదైతే భూ సమీకరణకు సంబంధించి ఎన్ని వేల ఎకరాల భూముల్ని భూ సమీకరణ ద్వారా తీసుకోబోతున్నారనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో మరికాసేపట్లో క్లారిటీ వస్తుంది. ఇప్పటికే రాజధానికి ఏదైతే మొదట ముప్పై నాలుగు వేల ఎకరాలకు పైగా భూములు భూ సమీకరణ ద్వారా తీసుకున్నారు. ప్రభుత్వానికి ఉన్నటువంటి దగ్గర దగ్గర ఇరవై వేల ఎకరాలు, మొత్తంగా ఏదైతే పదిహేను ఇరవై వేల ఎకరాల భూములు, యాభై వేల ఎకరాల దాకా ఇప్పటికే రాజధానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అక్కడ అందుబాటులో ఉంచుకుంది. మరికొన్ని వేల ఎకరాల భూములు కూడా భూ సమీకరణ ద్వారా తీసుకోబోతూ ఉంది. ఇక ఇదంతా కూడా అనుకున్న విధంగా జరిగిపోతే నవ్యాంధ్ర రాజధాని అమరావతిని ప్రపంచ స్థాయిలో నిర్మించే విధంగా ఎలాంటి అవసరాలు ఉన్నాయో వాటన్నిటిని తీసుకునే విధంగా కూడా ఇక్కడ భూములు అందుబాటులో ఉండబోతూ ఉన్నాయి. ఏదైతే మొదటి విడత భూ సమీకరణ తర్వాత రైతులకు అక్కడ భూముల విలువ పెరిగినటువంటి విధానాన్ని చూసి కూడా పక్కనున్నటువంటి మండలాలు, గ్రామాలు, ప్రాంతాలకు సంబంధించినటువంటి రైతులు కూడా మా భూములు కూడా మేము భూ సమీకరణకి ఇస్తాం, మమ్మల్ని కూడా రాజధానిలో కలపండి, మేము కూడా రాజధానిలో భాగస్వాములు అవుతామంటూ కూడా ప్రభుత్వం దృష్టికి అనేక సార్లు విజ్ఞప్తులు తీసుకొచ్చారు. వాటన్నిటిని పరిగణలోకి తీసుకుని రాజధానికి అవసరమైనటువంటి భూములు కూడా ఇంకా అవసరం ఉందని కూడా ప్రభుత్వం భావించింది. కాబట్టి ఇక రెండో విడత భూ సమీకరణకు ముందుకు వెళ్ళబోతూ ఉంది. ఏదేమైనప్పటికీ అమరావతికి గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజల మద్దతు లభిస్తూ ఉంది. ముఖ్యంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా చాలా మంది రాజధానికి భూములు ఇచ్చేందుకు ముందుకు వస్తూ ఉన్నారు.
ఎస్ నరేంద్ర, భవిష్యత్తు అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఇప్పటికే ప్రభుత్వం రెండో విడత భూ సమీకరణ చేయాలనేటువంటి ఆలోచన, మరి ముఖ్యంగా సిఆర్డీఏ చట్టం ద్వారా వచ్చేటువంటి లబ్ధి కూడా రైతుల్ని ఆకర్షించడం, సో ఈ మొత్తాన్ని బేరీజు వేసుకొని ఇప్పుడే భూ సమీకరణ చేసేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉందని భావించవచ్చా ఈ రోజు జరిగినటువంటి భేటీ నిర్ణయం పట్ల?
ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో, వచ్చిన వెంటనే కూటమి ప్రభుత్వంలోని ముఖ్య నాయకులంతా కూడా అమరావతికి సంబంధించి మేము కీలకంగా అడుగులు వేస్తాం, అమరావతిని వీలైనంత త్వరలో ప్రపంచ స్థాయిలో అభివృద్ధి చేసే విధంగా ముందుకు వెళ్తామన్నారు. ఆ దిశగానే ప్రయత్నాలు మొదలుపెట్టారు. chandrababu నాయుడు కూడా ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత గతంలో నిలిచిపోయినటువంటి పనులు ఏవైతున్నాయో వాటన్నిటిని కూడా వేగంగా ముందుకు తీసుకువెళ్తున్నారు. ఇప్పటికే అక్కడున్నటువంటి భవన నిర్మాణాలన్నీ కూడా ఏ స్థాయిలో ఉన్నాయో ప్రతి వారం మానిటరింగ్ చేస్తున్నారు. వాటన్నిటిని కూడా పూర్తి చేసి అక్కడ సిఆర్డీఏకి అవసరమైనటువంటి భవనాలన్నింటినీ కూడా అందుబాటులోకి తీసుకువస్తున్నారు. ఇప్పటికే సిఆర్డీఏ ప్రధాన కార్యాలయాన్ని కూడా పూర్తి చేసి ఇటు అందుబాటులోకి తీసుకువచ్చారు. అక్కడ నుంచే సిఆర్డీఏ అధికారులంతా కూడా ఇటు సిఆర్డీఏకి సంబంధించినటువంటి కార్యకలాపాలన్నీ కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి చెప్తూ ఉంది, రాజధానికి అవసరమైనటువంటి అన్ని రకాలుగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తా ఉంటూ ఉన్నారు. ఇప్పటికే అనేక సంస్థలకి భూములు కేటాయించారు. ఈ రోజు తాజాగా ఏదైతే కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కూడా ఇక్కడకు వచ్చి ఆ బ్యాంకులకు సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయాలకు సంబంధించి కూడా శంకుస్థాపన చేశారు. దాంతో పాటు మరొక పక్క ఇప్పటికే అనేక విద్యా సంస్థలకు కానీ లేకుంటే హోటల్స్ వీటన్నిటికి కూడా భూములు కేటాయించడం జరిగింది. మొత్తంగా నవ్యాంధ్ర రాజధాని అమరావతిని ప్రపంచ స్థాయిలో నిలిపే విధంగా కూడా chandrababu నాయుడు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిన్న టీటీడీకి సంబంధించి గతంలో ఏదైతే భూములు ఇచ్చారో ఆ భూములపై కూడా అక్కడ కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. కొన్ని పనులకు సంబంధించి కూడా శంకుస్థాపన చేశారు. కొన్ని వందల కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు పెట్టబోతూ ఉన్నారు. నవ్యాంధ్ర రాజధాని అమరావతిని ప్రపంచ స్థాయిలో నిలబెట్టే విధంగా chandrababu నాయుడు వేగంగా అడుగులు వేస్తూ ఉన్నారు. ఇక రెండో విడత భూ సమీకరణ ద్వారా కూడా ఎక్కువ భూములు తీసుకొని అక్కడ భూములు అందుబాటులోకి తీసుకురావటం వల్ల ఇంకా మరికొన్ని ప్రపంచ స్థాయి సంస్థలు ఏతున్నాయో వాటన్నిటికి కూడా భూములు ఇవ్వగలుగుతారు. వాళ్ళందరినీ కూడా ఇక్కడ పెట్టుబడులకు తీసుకురాగలుగుతారు. అదేవిధంగా రాజధానికి సంబంధించినటువంటి భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ముందుకు వెళ్తుంది.
Right Narendra, thank you. Paschima Godavari జిల్లా తాడేపల్లిగూడెంలోని స్కూల్ బస్సులను ఆర్టీఓ సురేంద్ర సింగ్ నాయక్ తనిఖీ చేశారు. ఎమర్జెన్సీ ఎగ్జిట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా స్కూల్ బస్సులు విద్యార్థుల భద్రత దృష్ట్యా రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు నిర్వహిస్తున్నామని సురేంద్ర తెలిపారు. ఇక తాడేపల్లిగూడెంలో ముప్పై ఐదు స్కూల్ బస్సులను తనిఖీ చేశామన్నారు. పదిహేను బస్సుల్లో భద్రతా లోపాలను గుర్తించి నోటీసులు ఇచ్చామన్నారు. బస్సుల నిర్వహణ లోపంపైన యాజమాన్యం పట్టించుకోకపోతే తమకు ఫిర్యాదు చేయాలని తెలపడం జరిగింది.
బాగా చదువుకుంటున్నారా? ఓకే, ఈ బస్సు గురించి కొన్ని మీకు చెప్తాను. ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటుంది. ఓకే,
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
పార్వతీపురం మన్యం జిల్లా తోలగూడెంలో గిరిజనులు రహదారి సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సరైన రహదారి లేక తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. గ్రామానికి చెందినటువంటి మండంగి కిరప్పు గత నాలుగు రోజులుగా జ్వరంతో బాధపడుతున్నారు. కాగా అతన్ని నాలుగు కిలోమీటర్లు డోలీతో మోసుకెళ్తూ హాస్పిటల్కు తీసుకువెళ్లాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. గ్రామంలో ఎవరైనా అనారోగ్యం పాలై హాస్పిటల్కు వెళ్లాలంటే నరక యాతన పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని గిరిజనులు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి కాకిలి జంక్షన్ నుంచి తోలంగూడకి రహదారి నిర్మించి ఆదుకోవాలన్నారు.
ఈరోజు గత పదిహేను పదహారు సంవత్సరం నుండి ఈ రోడ్డు కోసం పోరాటం ఆడుతున్నాము. అయినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. అలాగే ఈ బండి ఈ రోడ్డు బాగలేక ఈ డోలి మోతంది ఇంతవరకు ఉంది. ఇదా మండంగి కింబప్పు ఆ రాత్రి నుండి జ్వరం వచ్చింది. ఇప్పుడు ఆసుపత్రికి తీసుకెళ్తున్నాము. ఈ ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి బళ్ళు ఆ రావడం లేదు. అందుకే మేము స్వయంగా వాళ్ళ పిల్లల్ని వాళ్ళ కుటుంబాలనే మోసుకొని డోలి మూతతో తీసుకెళ్తున్నాం ఆసుపత్రికి. అందుకే ఇప్పటికైనా దయచేసి ప్రభుత్వం వారి నుండి గాని అధికారులు గాని స్పందించేసి ఈ తోలంగూడ తారు రోడ్డుని కాకలి జంక్షన్ తో కోసంగూడ, కోసంగూడతో తోలంగూడ, తోలంగూడతో లిక్కిడి వారికి ఈ తారు రోడ్డు చేయాలని కోరుతున్నాం. రేపు ఐటీడీఏ దగ్గర ధర్నా చేస్తాం. ఇంకా చూస్తాం. లేదంటే అవసరమైతే ఈ గ్రామ ప్రజలందరూ, ఈ ఐదారు గ్రామ ప్రజలందరూ ఐదు మొత్తం సుమారు ఐదు వేలు ప్రజలు ఉన్నాము, ఐదు వేలు జనాభా, ఐదు వేలు కుటుంబాలు ఉన్నాము. వీళ్ళందరూ అవసరమైతే రేపు జిల్లా కలెక్టర్ ఆఫీస్ అమరావతి నిరాదీక్ష నిర్వహిస్తాం. తప్పకుండా మీరు సహకరించి ఈ రోడ్డు బాగా చేయకపోతే రేపు అధికారుల మీద గాని ప్రభుత్వం మీద గాని మేము తప్పకుండా పోరాటం కొనసాగిస్తాం.
ఏలూరు జిల్లాలో ఉన్న నూజివీడును ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని డిమాండ్ చేస్తూ న్యాయవాదులు, ప్రజా సంఘాలు జేఏసీ ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా న్యాయవాదులు, ప్రజా సంఘాల నాయకులు ముఖ్యమంత్రి chandrababu, మంత్రి పార్థసారథి ఎన్నికల సమయంలో నూజివీడును ఎన్టీఆర్ జిల్లాలో కలుపుతామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. కానీ పరిణామాలు చూస్తుంటే నూజివీడును ఏలూరు జిల్లాలోనే ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుందన్నారు. ఇక నూజివీడును ఎన్టీఆర్ జిల్లాలో కలిపేంత వరకు తమ పోరాటం సాగుతూనే ఉంటుందని ప్రజా సంఘాలు ప్రభుత్వానికి అల్టిమేట్ జారీ చేశాయి.
నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపాలని గత ఎంతో కాలంగా ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే నాయకులు కూడా చాలా మంది నాయకులు దీనికి సమర్థిస్తున్నామని చెప్పి కూడా బయటికి చెప్పుకున్నారు. కానీ ఈ రోజు నూజివీడుని ఎన్టీఆర్ జిల్లాలో కలపడానికి ఏవో ఆటంకాలు కల్పించి, ఆటంకాలు కలుగుతున్నట్లు చూపించి పెనమలూరునో ఇంకోటో ఇంకోటో అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు కానీ మన స్థానిక మంత్రి గారు కానీ వంకలు చూపించి ఈ రోజున నూజివీడు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో కలపడానికి విముఖత వ్యక్తం చేస్తున్నట్లుగా ఇక్కడ అందరికీ కూడా అర్థమవుతుంది. ఇక్కడ విషయం ఏంటంటే నూజివీడు అనేక సంవత్సరాలుగా కూడా వెనకబడిపోయి ఉంది. అనేక సంవత్సరాల నుంచి కూడా నూజివీడు కంటే చిన్న చిన్న ఏరియాలు, చిన్న చిన్న మున్సిపాలిటీలు కూడా ఎంతో అభివృద్ధి చెందినాయి. కానీ నూజివీడు ఈ రోజుకి కూడా గతంలో పంచాయతీ ఏ స్థాయిలో ఉందో ఈ రోజున కూడా అదే స్థాయిని మించి పెరగకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి కారణం ఎట్టి పరిస్థితుల్లోనూ నూజివీడును పరిపాలిస్తున్న నాయకులు, శాసనసభ్యులు, ఎంపీలు వీళ్ళదే బాధ్యత అని చెప్పి మేము నూజివీడు అడ్వకేట్స్ గా, న్యాయవాదుల సంఘంగా కూడా మేము చెప్తున్నాం.
ఇది వాల్టి పక్కా లోకల్ apnews. మరిన్ని లోకల్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి mega nine TV.